నమస్తే అందరికీ. కువైట్ లో ప్రారంభమైన తనిఖీలు అంటే ఏంది, కానూన్ ఉంది కదా మళ్ళీ తనిఖీలు అంటున్నాడు ఏంటి అనుకుంటున్నారు? అవును నిజమే. ఎందుకంటే చాలామంది ఇంకా కానూన్ వచ్చేసింది, మేము పాస్పోర్ట్ చేయించుకున్నాము అని చెప్పేసి చాలామంది అత్యాశతో నెల ఇంకా ఉంది కదా టైము, మనం చేసుకుని వెళ్ళొచ్చులే, ఏదో ఒక జీతం వస్తుంది కదా అనే విధంగా ఇంకా చాలామంది అలసత్వంతో నిర్లక్ష్యం వహిస్తూ ఇంకా చాలామంది ఇంకా వెళ్ళడానికి ఇష్టం లేని వాళ్ళు కూడా ఉన్నారు అనుకోవచ్చు. ఎందుకంటే వైట్ పాస్పోర్ట్ చేయించుకున్నారు, రేపు పొద్దున్న ఇంకోసారి పనికి వస్తుంది అనే విధంగా ఆలోచిస్తున్నారేమో బహుశా తెలియదు. కానీ ఇటువంటి అందరూ చాలా జాగ్రత్త వహించండి. ఎందుకంటే కానూన్ వచ్చి మనకు మూడు నెలల గడువు ఇచ్చారు. ఇప్పటికి దాదాపుగా ఒకటిన్నర నెల పూర్తి అయిపోయింది. ఇంకా రాబో ఒకటిన్నర నెల ఉంది. ఈ అధికారులు వచ్చేసి ఇప్పటి నుంచి తనిఖీలు ప్రారంభించారు. గత రెండు రోజుల క్రితం వచ్చేసి జరిపిన తనిఖీలు నూట నలభై ఎనిమిది మందిని పట్టుకున్నారు. ఎక్స్పైరీ రెసిడెన్సు అలాగే ఎటువంటి గుర్తింపు లేని వాళ్లకు నూట నలభై ఎనిమిది మందిని పట్టుకున్నారు. కాబట్టి ఎవరైతే ఈ వైట్ పాస్పోర్ట్లు పూర్తి చేసుకున్నారో, అలాగే ఒరిజినల్ పాస్పోర్ట్లు ఉన్న ఉన్నారో ఉన్న ఉన్నట్టు వారు ఉన్నారో వీళ్ళందరూ వచ్చేసి దయచేసి ఎంత వీలైతే అంత తొందరగా ఇంటికి వెళ్ళేసి మళ్ళీ కొత్త వీసా ద్వారా కువైట్కి రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు కువైట్లో వచ్చేసి మొత్తం వ్యవస్థలన్నీ మారుతున్నాయి. బయోమెట్రిక్ అంటూ అలా ఇలా అని చెప్పి చాలా వ్యవస్థలు మారుతున్నాయి. రేపు పొద్దున్న మీరు అకామా లేకుండా ఎక్కడ బయట తిరిగినా కూడా మీరు దొరకడ దొరకడానికి వచ్చేసి చాలా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరైతే లీగల్గా అన్నీ పూర్తి చేసుకున్నారో వీరందరూ ఎంత వీలైతే అంత తొందరగా మీ స్వదేశాలకు వెళ్ళేసి మళ్ళీ వీసా మీద వచ్చేదానికి ట్రై చేయండి. Thank you.